ఖాతాలో సొమ్ము. 6 సంవత్సరాల తర్వాత 60 నెలల బకాయిలు. లక్షల మంది ఉద్యోగుల ఇళ్లలో సంక్రాంతి సంబరాలు. పోలీసులకు కూడా సరెండర్ లీవ్ మొత్తాలు విడుదల. సో రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సో భోగి పండగ నాడు ఉదయం తెల్లారేసరికి లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులు పింఛన్దారుల ఖాతాలోకి వేల రూపాయలు వచ్చి చేరాయి. ఎప్పుడో జగన్ హయాంలో ఇవ్వాల్సిన కరువు భత్యం బకాయిలు 6 ఏళ్లుగా పెండింగ్లో ఉన్నాయి. అలాంటి 60 నెలల బకాయిలను ఒకేసారి ఎన్డీఏ ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించింది. ఒక్కో ఉద్యోగి ఖాతాలో 30 నుంచి 60 వేల వరకు జమ అయ్యాయి. తెలుగు లోకిల్లో ఎంతో ముఖ్యమైన సంక్రాంతి పండుగ సమయానికి ఈ డబ్బులు రావడంతో అందరి ముఖాల్లో ఆనందం వెల్లివిరిసింది. రాష్ట్ర ఎన్జిఓ అసోసియేషన్ అధ్యక్షుడు విద్యాసాగర్ మాట్లాడుతూ 18, 19 సంవత్సరాలు కరువు భత్యం బకాయిలను ప్రభుత్వం చెల్లించడంతో హర్షం వ్యక్తం చేశారు. రెగ్యులర్ ఉద్యోగులకు ఈ కరువు భత్యం బకాయిలు జీపీఎస్ ఖాతాలకు జమ అవుతాయి. సిపిఎస్ ఉద్యోగులు పింఛన్దారులకు నగదు రూపంలో వారి ఖాతాలకు జమ చేస్తారు. ప్రభుత్వంతో నిరంతర సంప్రదింపులు ఈ సొమ్ము చెల్లించేందుకు అంగీకరించారన్నమాట. సంక్రాంతి సందర్భంగా దాదాపు 1100 కోట్లు భోగి పండుగ రోజే జమ అయ్యాయి. ఆర్థిక శాఖ కార్యదర్శులు వినయ్ చంద్ అల్లా గౌతమ్తో పాటు ఆర్థిక మిత్ర మంత్రితో మాట్లాడడం. సంక్రాంతికి ఇస్తే ఉద్యోగులకు ఆనందంగా ఉంటుందన్న మా విన్నపానికి ఎన్డీఏ ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. 2028 కరువు భత్యం 30 నెలల బకాయిలు, 2019 కరువు భత్యం 30 నెలల బకాయిలు అయితే వచ్చాయన్నమాట. సో ఈ విధంగా మొత్తం ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.